అయితే నిన్న ఆఫీస్లో కూర్చున్న, ఇద్దరు పిల్లలు వచ్చారు పాకిస్తాన్ వాళ్ళు. అయితే వచ్చి, అన్న నీకు పెద్ద ఫ్యాన్ అన్న, నేను నీ వీడియోస్ చూస్తుంటా యూట్యూబ్లో. నాకు ఒకేసారి ఫ్యూజ్ ఇలా ఎగిరిపోయింది. ఏం మాట్లాడుతుర్రా మీరు అనుకున్నా. నేనెట్టా తెలుసురా మీకు అని షాక్ అయినా. తర్వాత నేను పెద్ద ఫ్యాన్ అన్న నీకు అని షేక్ హ్యాండ్ ఇస్తా. అరే సరే రవి, నా ఫ్యాన్ అంటారు కదా, నా ఛానల్ నేను పేరు ఏం పేరు రా అని చెప్పి చెప్పుర్రా అని చెప్పి అంటే, అది అన్న నేను నువ్వు వీడియో చేసేటప్పుడు చూసిన నేను, మాది ఇక్కడ అంటే మా రూమ్ పక్కకు షాప్ ఉంటుంది అన్నట్టు, అంటే షాప్ పక్కకే మా ఇల్లు అన్న, నువ్వు పోయేటప్పుడు వీడియో చేసేటప్పుడు నేను చూసిన, అంటే నీ ఛానల్ ఎంత సబ్స్క్రైబర్లు ఉన్నారు అని అడిగింది. ఓ 1000 సబ్స్క్రైబర్లు ఉన్నారు రా. మా ఛానల్లో కూడా, మాకు కూడా ఛానల్ ఉంది, మనకు కూడా 1000 సబ్స్క్రైబర్లు ఉన్నారు. మరి నేమ్ చెప్పు ఛానల్ది, నేను చూస్తా వీడియోలు, టైప్ చేసి ఇచ్చింది. నాకు సరే అన్న నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి సబ్స్క్రైబ్ చేస్తా అని వేరు. అయితే నాకు ఒక్క నిమిషం షాక్ అయినా నేను, అసలు ఏం మాట్లాడుతుర్రా మీరు అని. ఎందుకంటే ఓకే వాడు తెలిసిన వాళ్ళు అంటే అది వేరు, పోనీ వాడు చూసిండంటే అది వేరు. నార్మల్గా వీడు తెలవకుండా ఫ్యాన్ ఎట్లా ఇర్రు, వీనికి ఏం తెలుసు, ఫ్యాన్ అనేసరికి షాక్ అయినా. అంటే కొందరు అత్తరు అట్లనే ఏదో మాట్లాడడానికి టైంపాస్ కోసం వచ్చి అంటారు అట్లా, అది కామన్ అది. మరి నేను షాక్ అయినా, నేను చూసిన వీడియో చూసేటప్పుడు అన్నప్పుడు ఇక నాకు కొంచెం స్ట్రైక్ అయింది, ఇవి చూసి ఉండొచ్చు అని. అంత ఈజీ కదా, తెలియదు కదా. ఓకే నాకు ఛానల్ ఉందని వానికి ఎట్లా తెలుసు, నేను కదా షాకింగ్, వీనికి ఎట్లా తెలుసు నాకు ఛానల్ ఉందని. ఏదో రాడినా అంత సినిమా లేదు, యూట్యూబ్లో ఏదో రికమెండేషన్ వచ్చి చూసారు సినిమా కూడా లేదు, అట్లా గుర్తుపట్టి హా నువ్వే కదా అన్నంత సినిమా లేదు. కానీ అయితే అట్లా అయింది అన్నట్టు ఇన్సిడెంట్. నేను షాక్ అయినా, ఫుల్ షాక్ అయినా, అరే వీనికి ఎట్లా తెలుసు, వీళ్ళకి ఎట్లా తెలుసు అని. సో తర్వాత నీ పేరు చెప్పు నేను సబ్స్క్రైబ్ చేసుకుంటా అన్నారు పేరు. అట్లా నిన్న అట్లా ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది భలే అనిపించింది నాకు. అయితే నాకు ఇట్లా ఎవ్వరు కూడా గుర్తు, ఇండియాలో వేసినప్పుడు కూడా దేకలే, అరే ఇక్కడ కూడా నిన్న గుర్తుపట్టి వీడియోలు చూసేది అని నేను షాక్ అయినా. వచ్చే 10-20 సబ్స్క్రైబర్లకు, 10 వ్యూస్కి, 10-20 వ్యూస్కి అన్నవర్రా గుర్తుపట్టి మరి నేను చూసిన అన్న లోకల్లో ఇక్కడ వర్రా గుర్తుపెట్టేళ్ళు అని నేను అనుకున్నా. కొన్ని ఇంగ్లీషు హిందూ అంటే ఓకే మేబీ చూస్తుంటారు అనుకోవచ్చు, కానీ మనకి లాంగ్వేజ్ అర్థం కాదు, ఏం అర్థం కాని వాడు ఏం చూస్తాడు. సో అది కొంచెం హ్యాపీ అనిపించింది. అదే ఆ వీడియోస్ ఏం చూడలేరు కానీ ఇట్లా నేను ఇట్లా వీడియో చేసేటప్పుడు చూస్తుంటారు అంతే.
ఇది ఏ టైంకి నా బ్రేక్ మళ్ళీ మళ్ళీ డ్యూటీకి పోతుంది కదా, ఇప్పుడు బ్రేక్ అయిపోయినాక మళ్ళీ పోతుంది కదా, ఆ టైంకి వాళ్ళకి స్కూల్స్ అయిపోతుంటాయి అన్నట్టు. ఆ టైంలో మేబీ వచ్చి చేసినప్పుడు చూసి ఉంటారు కావచ్చు, మేబీ మార్నింగ్ టైంలో చూసి ఉంటారు. అదొక భలే అనిపించింది నిన్న.